నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మనకి ఒక ప్రోడక్ట్ అయితే కొనుక్కోవడం అయితే జరిగింది. అది ఏంటంటే యూట్యూబ్ సంబంధించిన ఒక కెమెరా అయితే నేను పర్చేజ్ అయితే చేసినాను, కొనుక్కున్నాను. అది తీసి చూపిస్తా, ఒకసారి చూడండి. చూడండి, సోనీ ఆల్ఫా సెవెన్ ఫోర్ ఈ కెమెరా అయితే నేను పర్చేజ్ చేసిన. దాదాపు నాకు ప్రైస్ అనేది రెండు లక్షల చిల్లర పడింది, రెండు లక్షల ఐదు వేలు అనుకో. ఈ ఓన్లీ బాడీ ఒకటి నేను తీసుకున్నా. నేను ఫస్ట్ ఫస్ట్ నేను ఏమనుకున్నా అంటే ఈ కెమెరా తీసుకోక మొదలు Alpha Sony six four double zero తీసుకుందామని డిసైడ్ అయినా. అవును, మంచి అవుట్పుట్ వస్తుంది, మంచి వీడియో వస్తుందనే ఆలోచన కలిగి నేను తీసుకుందాం అనుకున్నా. అయితే దాంట్లో చిన్న రివ్యూలు చూడడం వల్ల నాకు చిన్న కరెక్షన్ కనపడింది. ఓవర్ స్టెప్టిజం అయితే రా కెమెరా లేదని ఇంకా నాకు అనిపించింది. కాబట్టి మళ్ళీ ఇమ్మీడియట్గా మళ్ళీ ఇంకా ఈ సోనీ సెవెన్ సెవెన్ త్రీకి వెళ్ళిపోదాం అని అనుకున్నా. అది ఓవరాల్గా డిస్ప్లే ఫింగర్ ఇలా తిప్పునికా జుమ్ ఇట్లా చూసుకోవడానికి మనకు లేకుంటుంది, ఓన్లీ ఓట్లే చూసుకోవాలి కాబట్టి మళ్ళా కెమెరా నుండి మళ్ళీ దీనికి రావడం అయితే జరిగింది. చాలా చాలా కన్ఫ్యూజింగ్ అయితే ఉంది, చాలా ఎక్కువ ప్రైస్ అందులో. ఇది మన యూట్యూబ్ కొరకి రెండు లక్షల చిల్లర ఓన్లీ బాడీ ఒకటే కొన్నా. కాబట్టి ఈ కెమెరా మనకి మంచిగా అవుట్పుట్ వస్తుంది, మంచి వీడియోస్ వస్తున్నాయి, ఫొటోస్ బాగా వస్తున్నాయి. ఒక ఉద్దేశంతో నేను కొనుక్కోవడం అయితే జరిగింది. ఈ కెమెరా మనకి చూద్దాం, దీనిలో బాక్స్లో కంటెంట్ ఏమేమి ఉన్నాయి, ఏం కథ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను దీంతో పాటు ఇంకా ఏమేమి కొనుక్కున్నానో ఒకసారి మీకు చూపిస్తా చూడండి. ఓన్లీ ఇది బాడీ ఒకటి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీంట్లో లెన్స్ ఉంది. నేను మళ్ళీ ఈ బాడీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక టెన్ డేస్ ఆగి ఓన్లీ నేను ఎక్కువ లెన్స్ తీసుకోవాలనుకుంటే డిసైడ్ అయినా. ఈ దాదాపు అంటే ఒక ఎనభై వేలు అట్లా ఉన్నాయి, ఒక లెన్స్ ఒక రేట్ ఉన్నాయి. దీంతో పాటు వస్తున్న నెక్లెస్ అయితే నేను తీసుకోవడం అంటే సరిపోతుంది ఆ రోజు. మళ్ళీ సపరేట్గా ఒక టెన్ డేస్ ఆగి మళ్ళీ దీంతో పాటు ట్వంటీ ఎయిట్ సెవెంటీ లెన్స్ అనేది మళ్ళీ సపరేట్గా తీసుకోవడం అయితే జరిగింది. నాకు ఇట్లా కుల్లా కూడా ఇచ్చినాడు. దీంట్లో బ్యాటరీ ఉంది, సోన్ సంబంధించినది చార్జర్ బ్యాటరీ అనేది ఉంది. దాన్ని తీసేసి నేను ఇట్లా పెట్టేసిన. దీంట్లో లెన్స్ ఉంది, ఇంకా ఇది ఇది లెన్స్. ఇంకా ఇది వచ్చేసి మన ఫ్లాష్ అండి. ఈ ఫ్లాష్ వచ్చేసి నేను పదమూడు వేల రూపాయలు పెట్టి కొనుక్కున్నా. ఎందుకంటే ఫొటోస్ కన్నా నైట్ టైంలో తీస్తే మనకి ఫ్లాష్ అనేది చాలా అవసరం కాబట్టి ఇవి కా కాస్ట్లీ అయినా పర్లేదు అని చెప్పేసి నేను ఇది కూడా కొనుక్కోవడం అయితే జరిగింది. ఓవరాల్గా నేను పెట్టిన పెట్టుబడి ఇప్పుడు యూట్యూబ్ నుండి అయితే యూట్యూబ్ సంబంధించిన పెట్టుబడి అయితే ఇది పదమూడు వేలు, ఇది ఒక పద్దెనిమిది వేలు బాగుంటుంది ఆలోచన కలిగి మొత్తం లైటింగ్స్ అవన్నీ ఓవరాల్గా అయితే మన రెండు లక్షల ఎనభై వేల షాపింగ్ అయితే చేసిన అయితే. కాబట్టి ఇప్పుడు మనకి కెమెరా ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తా చూడండి. ఇవి కూడా చూపిస్తా ఫోటోని ఒకటి.
అన్బాక్సింగ్ అయితే చేద్దాం. మేమైతే జస్ట్ ఒక చూసినాము ఎలా ఉందనేది. ఇక మేము ముందు అయితే క్లియర్గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తా చూడండి. ఇది సోని సంబంధించిన బ్యాటరీ. నేను ఎక్స్ట్రా ఇది కొనుక్కున్నా. ఈ దాదాపు అంటే ఐదు వేల చిల్లర ఉంది, మనకు ఐదు వేలకే ఇచ్చింది. ఇది సోని సంబంధించిన బ్యాటరీ. ఆల్రెడీ మనకి సోనీతో పాటు ఎక్స్ట్రా బ్యాటరీ అనేది తీసుకోవడం అయితే జరిగింది. ఈ బ్యాటరీ అనేది ఎస్డి కార్డు మనకి సోని సంబంధించి సింటెక్స్ అనేది తీసుకున్నా నేను. మంచిగా ఉంటుంది, ఆలోచన బాగుంటుంది అనుకున్నా. ఈ దాదాపు అంటే నాకు ఓవరాల్గా పన్నెండు వందలు అయితే పడింది ఇది. ఏదైనా మనకి వీడియోకి అని స్టోరేజ్కి బాగా యూజ్ అవుతుంది, ఫాస్ట్ కన్వర్టింగ్ ఉంటుంది. ఇంకా ఇది కొనుక్కున్నా. ఇంకా ఇంకా ఇప్పుడు మన హీరో వస్తున్నాడు, చూద్దాం. ఇది మనకి లెన్స్ సంబంధించిన ఐడి కార్డు. ఇది దీంట్లో ఎలా ఉంటుంది, లెన్స్ ఎలా వాడాలి అనేది. ఇంకోటి ఫ్లాష్కి అన్ని ఇవన్నీ బిల్ పేపర్లు ఇవన్నీ మీకు ఏమి అవసరం లేదని నాకు తెలుసు కాబట్టి చూ. ఇంకా అదే కాకుండా ఇంకా మిగతావికి మాకు తెలిసేదండి అడాప్టర్ కేబుల్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా నాకు లైవ్ వెళ్ళడానికి ఏమైనా అవసరం అయితే దీనికి ఒకటి స్కిట్ వచ్చినారు. యా ఒకసారి చూడండి. ఇది అనేది మనం ఛార్జర్తో పాటు లైవ్ పెట్టుకునొచ్చు, ఛార్జింగ్ ఉన్న మనం అట్లే వర్క్ చేసుకునొచ్చు. ఇది ఒక ఇదొకటి అన్నట్టు. ఇంకా ఇదే కాకుండా ఇప్పుడు మనకి పవర్ సప్లై చేసుకునే బ్యాటరీ అంటే అనుకుంటే కదా, మనం ఛార్జర్ పెట్టుకోవడానికి బ్యాటరీకి సంబంధించిన కేబుల్ ఇది. ఇంకా ఓవరాల్గా ఇది మనకి ట్యాగ్ వేసుకుంటాం కదా మెల్లో, కెమెరా అనేది మనకి మంచిగా ఉండడానికి అందులో మన సేఫ్టీ కొరకు అయితే దీన్ని యూజ్ చేస్తారు ప్రతి ఫోటోగ్రాఫర్ అయినా ప్రతి వీడియోగ్రాఫర్ అయినా కానీ ఎవరైనా కానీ. ఓవరాల్గా అనేది మనకి చాలా ఇంపార్టెంట్ ఇది అయితే. ఇంకా ఇదే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు మనకి కెమెరా ఇప్పుడు వస్తుంది కాబట్టి మనం ఏదైతే ఎదురు చూస్తున్నామో ఇప్పుడు కెమెరా అయితే చూద్దాం. నేను ఇంతకుముందు అయితే వీడియోలు అయితే తీసేవాడిని. అయితే నేను మొబైల్ తోనే మొబైల్ తోటి తీస్తుంటే కొంచెం అవుట్పుట్ అనేది కొంచెం నీట్గా రావట్లేదు అని చెప్పేసి నేను ఈ కెమెరా కొనుక్కోవడం అయితే జరిగింది. నన్ను దీనికంటే ముందు నేను వేరే కెమెరా తీసుకోవాలని ఫిక్స్ అయ్యింది. ఈ టెన్ కానీ ఇంకా సిక్స్ ఫోర్ డబల్ జీరో కానీ ఇవన్నీ అనేది తీసుకోవడం అయితే జరిగింది. ఇది చాలా జాగ్రత్త పట్టుకోవాలా కొంచెం. కెమెరా అయితే ఈ విధంగా ఉంది. ఈ బాక్స్ అనేది కొంచెం మనం పక్క పెట్టేద్దాం. ఓవరాల్ అయితే మనకి ఇట్లా ప్యాకింగ్ అయితే రావడం అయితే జరుగుతుంది బాక్స్ నుండి తీసిన తర్వాత. ఇప్పుడు తీసి చూపిస్తాను చూడండి.
వావ్, చాలా అద్భుతంగా ఉంది. మనకి ఇక్కడ మెన్షన్ చేసినారు సోనీ ఆల్ఫా సెవెన్ ఫోర్ అనేది ఇక్కడ చాలా డీటెయిల్ గానే అయితే కెమెరా అయితే మెన్షన్ చేసినారు. చాలా వండర్ఫుల్ గా ఉందని అనుకోవచ్చు. ఇంకా బాడీ ఉన్న చాలా బాగుంది. ఇంకా మనకి స్కిప్ కొరకు అయితే నేను తీసుకోవడం అయితే జరిగింది. సోనీ సెవెన్ ఫోర్ అన్న కెమెరా మనకి ఇట్లా బ్లాగింగ్ తీ-, తీసుకునొచ్చు, ఇట్లా స్కిప్ చేసుకునొచ్చు అన్న ఉద్దేశంతో నేను ఇట్లా తీసుకోవాలని ఎప్పుడు ఉంటూ ఉండే. మన ఫ్రంట్ తీసుకోవచ్చు, ఇట్లా బ్యాక్ తిప్పుకోవచ్చు, మన బ్లాగ్ కూడా చేసుకోవచ్చు. ఇట్లా మొత్తం రొటేట్గా తిరుగుతున్నట్టు త్రీ స్టెప్గా తిరుగుతుంది ఇట్లా స్క్రీన్ అనేది చాలా మంచిగా ఉంటుంది అని చెప్పేసి నేను దీన్ని తీసుకోవడం అయితే జరిగింది. ఇది దీని కొరకైతే తీసుకున్నాను. అయితే చాలా కాస్ట్లీ అయినా పర్లేదు అని చెప్పేసి six four double zero O triple అయితే లేదు, దానికి ఇట్లా ఫ్రంట్ వస్తది కాబట్టి మనకి కొంచెం అంత డీటెయిల్గా ఉండకపోవచ్చు. ఏదైనా మైక్ యాడ్ చేసుకోవాలనుకున్నా మనకి ఇక్కడ పైన ఏదైనా మైక్ కానీ ఏదైనా యాడ్ చేసుకున్నాం అనుకో మనకు స్లిప్ అయితే కనపడదు. ఇదైతే మనకు ఓవరాల్గా కనపడుతున్న ఉద్దేశంతో తీసుకోవడం అయితే జరిగింది. ఇది చాలా మంచిగా ఉంది నాకైతే అనిపించింది. మీరు నాకు చెప్పండి. యూట్యూబ్ కొరకైతే నేను అయితే ఇది తీసుకున్నా. చాలా హెవీ రిస్క్ చేసిన, ఎందుకంటే చాలా అమౌంట్ కాబట్టి, పెద్ద కెమెరా కాబట్టి, అందులో ప్రొఫెషనల్ కెమెరా ఇది నంబర్ వన్గా రన్ అవుతుంది ఇప్పుడు యూట్యూబ్లో అయితే. బ్యాటరీ అయితే వేసి చూద్దాం ఏ విధంగా ఉంటుందో. ఇక్కడ మనకి బ్యాటరీ ఓపెన్ అనేది ఇట్లా ఉంటుంది, చూద్దాం. ఈ విధంగా అయితే ఉంది బ్యాటరీ వేసుకోవడం. ఓవరాల్గా మీకు చూపించాలనుకుంటున్నా, మాకు ఇంకా కొద్దిగా వీడియో అనేది అవుట్పుట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను వాటి కొరకైతే నేను వెళ్ళి ఈ కెమెరా అవి తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. మనం ఓవరాల్గా ఇట్లా వేసుకునొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బ్యాటరీ అయితే వేసినాము. ఇప్పుడు మనం పవర్ ఆన్ చేద్దాం, ఏ విధంగా ఉంటుందో. ఇక్కడ మనకి తెలుసు కదా మీకు, ఇక్కడ ఆన్ ఆఫ్ అని పవర్ ఇట్లా చేసుకునొచ్చు, ఫొటోస్ మన వీడియోస్ అని మొత్తం అన్నీ ఇచ్చేసినారు. ఈ కెమెరా కావాలా నీకు ఫోటో కావాలా అనేది కొంచెం అన్ని సెట్టింగ్స్ ఇవన్నీ మాన్యువల్ సెట్టింగ్స్ అన్ని ఇవన్నీ ఉన్నాయి. మనకి ఎట్లా ఉంటుందో అనేది చూద్దాం. ఒకసారి ఆన్ అయితే చేసి చూ-, చూద్దాం. ఇప్పుడైతే రెడీ అయిపోయింది ఓవరాల్గా. ఏయ్ ఇప్పుడైతే ఆన్ చేయబోతున్నాం. సెట్టింగ్స్ తీసుకోమంటుంది.
సంబంధించినది మనకి కెమెరా, లెన్స్, బ్యాటరీస్ ఇవన్నీ అయితే షాపింగ్ చేయడం అయితే జరిగింది. అవుట్పుట్ ఇవాళ మంచిగా నీట్గా ఇవ్వాలన్న ఉద్దేశంతో మీకు ఇవన్నీ కొనుక్కున్నాను నేను. మా యూట్యూబ్ ఛానల్ని అందరూ లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వాళ్ళు ఉన్న సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇలా తీసుకోవడం, ఎందుకంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇంత అమౌంట్ పెట్టి తీసుకోవడం ఇదే ఫస్ట్ టైం. నేను ఇంకా భవిష్యత్తులో ఉన్న తీసుకుంటా లేదో తెలియదు, కానీ ఈ ఓవరాల్గా ఈ కెమెరా అనేది నాకు చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు మార్కెట్లో నంబర్ వన్ అవుతుంది. సెవెన్ ఫోర్ అనే కెమెరా, ఆల్ఫా సెవెన్ ఫోర్ అనే కెమెరా చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రొఫెషనల్ వాడే కెమెరా కాబట్టి చాలా నేను హెవీ కాస్ట్ అయినా పర్లేదు, అవుట్పుట్ మంచిగా ఇవ్వాలన్న ఉద్దేశంతో నేను ఈ కెమెరా తీసుకోవడం అయితే జరిగింది. ఇంకా అడిషనల్గా ఇంకా లెన్స్ అయితే భవిష్యత్తులో మంచి లెన్స్ అయితే కొనుక్కోగలను. అయితే నేను కిట్ లెన్స్ అనేది నేను తీసుకున్నా, కానీ కొంచెం ఇప్పుడు ఓవరాల్గా మనకి నడ నడవాలన్న ఉద్దేశంతో నేను ఒక పద్దెనిమిది వేలు పెట్టి మళ్ళీ నేను సపరేట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. తీసుకున్నప్పుడు నాకు కిట్ లెన్స్ ఉంది, కానీ నేను ఓవరాల్గా మంచి లెన్స్ కొనుక్కుందామని చెప్పేసిన. ఆ ఓవరాల్గా ప్రైస్ చూసుకుంటే వాయం మస్తు ఉన్నాయి, ఎంతంటే ఎనభై వేలు అట్లా ఉన్నాయి. కిట్ లెన్స్ అనేది వన్ ల్యాక్ అట్లా ఉన్నాయి. ప్రజెంట్గా మనకి యూట్యూబ్ కొరకు కాబట్టి రన్ చేసుకోగలం అన్న ఉద్దేశంతో నేను ఇవన్నీ తీసుకున్నా. దీంతో పాటు మనకు బ్యాగ్ ఉన్న ఫ్రీ ఇవ్వడం అయితే జరిగింది. ఇది చాలా ఉంటుంది, ఎక్కడైనా మనం ఈజీగా అనేది క్యారీ చేసుకోగలం. కెమెరా లెన్స్ అనేది, బ్యాటరీస్ అనేది కూడా మనం తీసుకోగలం మంచిగా ఓవరాల్ అయితే. ఇంకా చాలా ఇవన్నీ కొనుక్కోవడం మీకు ఏమనిపించిందో ఒక వీడియో ద్వారా తెలియజేస్తున్నా. ఓవరాల్గా అన్బాక్సింగ్ అయితే చేసి అయితే చూపించిన ఓవరాల్గా ఫ్రెండ్స్. ఇంకా ఇంకా బ్యాగు, లైటింగ్లు అవన్నీ ఉన్నాయి. ఇంకా అవన్నీ ఎక్కువ లెంత్ అవుతుంది కాబట్టి వీడియో చూపించి తెలుసుకోలేదు. ఓవరాల్గా నేనైతే యూట్యూబ్ కొరకు అయితే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసినది అయితే ఒక రెండు లక్షల ఎనభై వేల దాకా అయితే ఖర్చు అయింది నాకు. మనకు అవుట్పుట్ నీట్గా ఇవ్వాలన్న ఉద్దేశంతో, ఇంకా భవిష్యత్తులో మంచి రీల్స్ తీయవచ్చు, మూవీస్ తీయవచ్చు, షార్ట్ ఫిల్మ్ తీయవచ్చు అనే ఉద్దేశంతో ఓవరాల్గా అన్ని ప్రిపరేషన్లో పెట్టుకొని ఈ కెమెరా అయితే తీసుకోవడం అయితే జరిగింది. చాలా ఇవన్నీ షాపింగ్ అయితే చేసిన, మరి డబ్బులు అయితే చాలా ఎక్కువ అయిపోయినాయి. కాబట్టి మీరు దయచేసి నాకు హెల్ప్ చేయండి. ఏం హెల్ప్ అంటే లైక్ చేయండి అబ్బా, నాకు అదే పెద్ద హెల్ప్. లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎవరన్నా కొత్త వాళ్ళు ఉంటే కూడా చేయించండి. మా ఛానల్లో మంచి కంటెంట్ వస్తుంటాయి, రైతులకు సంబంధించిన వీడియో, అలానే కొంచెం ప్రొఫెషనల్గా అన్నీ చెప్తుంటాము కాబట్టి సమయం అనుకున్నట్టుగా మంచి వీడియోతో మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఓవరాల్ ఓవరాల్గా థింగ్స్ ఏముంటుంది, మొబైల్తో తీసేవాడిని, వన్ ప్లస్ మొబైల్తో నేను వీడియో అయితే తీసేవాడిని. అయితే కొంచెం క్లారిటీ అనేది మిస్ అవుతుంది, ఎందుకంటే తీయడం వల్ల కొంచెం బ్రల్లింగ్ రావడం కానీ అవి కొంచెం ఛానల్లో చూసినా చాలా స్కిప్పింగ్ వీడియో కూడా చాలా మంది ఏమంటారు అంటే స్కిప్ చేస్తున్నారు ఎక్కువ. నీట్నెస్ అంటే కొద్దిగా చూస్తారు, అందులో కంటెంట్ ఉంటే బాగా చూస్తారనే ఉద్దేశం కలిగి మనకైతే కంటెంట్ అయితే ఉంది, నీట్గా వీడియో లేదు కాబట్టి కొంచెం తీయాలనుకున్నా. ఇంకా కాబట్టి ఈ ఓవరాల్గా కెమెరాతో మంచి వీడియోలు అయితే రాబోతున్నాయి, భవిష్యత్తులో మంచి వీడియోలు వస్తాయి అని తెలియజేస్తున్నా. ఓకేనా friends, thank you very much.